పరిశుద్ధాత్మ దేవుని పని మనుషులతో ముడిపడి ఉంటుంది. మనుషులు ఆయనను అర్థం చేసుకొని ఆయనకు అవకాశం ఇచ్చినంత మేరకే ఆయన వారిలో పనిచేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఏదైతే చేయాలనుకుంటాడో అది తనొక్కడే చేయడు, మనుషులను కలుపుకొని ఆయన చేయవలసి ఉంటుంది. కాబట్టి పరిశుద్ధాత్ముడు ఏమి చేయాలనుకున్నా, ఎంత బలమైన పని జరిగించాలనుకున్నా మనుషులు దానికి అర్థం చేసుకొని ఆయన ఆలోచనకు స్పందించి ఆయనకు సహకరించినంత మట్టుకు మాత్రమే ఆయన పనిచేస్తాడు. ఈ క్రమంలో పరిశుద్ధాత్మ దేవుడు చేసే పనిని మనము రెండు కోణాల్లో అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అంటే పరిశుద్ధాత్మ దేవుడు పని చేయడానికి మనిషి అవసరం. పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేయాలనుకుంటున్నా మనిషి ఎంతవరకు సహకరిస్తున్నాడు అన్నది దానికి అవసరమై ఉంటుంది. కనుక ఈ క్రమంలో పరిశుద్ధాత్మ దేవుడి పని రెండు కోణాల్లో మనం అర్థం చేసుకోవాల్సి వస్తుంది. అది ఎలాగంటే, మనుషుల వైపు నుండి ఆలోచించాల్సి వస్తుంది, అదే పరిశుద్ధాత్మ దేవుడి వైపు నుంచి ఆలోచన చేయాల్సి వస్తుంది. అంటే నేను చెప్పాలనుకుంటున్నది ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు పాత నిబంధనలో, కొత్త నిబంధనలో, ఈ రెండు నిబంధనలో కూడా ఏమాత్రము తేడా లేకుండా ఆయన ఒకే రీతిగా ఉన్నాడు, ఆయనలో మార్పు ఏమీ లేదు అని నేను చెప్పాను. అయితే ఇదే విషయాన్ని మరొక కోణంలో మనం ఆలోచన చేస్తే, అంటే పరిశుద్ధాత్మ దేవుడిని మనుషులు ఎంతవరకు అర్థం చేసుకోగలిగారు, ఆయనకు ఏ రీతిగా స్పందించారు అన్న విషయాన్ని మనం ఆలోచన చేస్తే, పాత నిబంధన కాలంలోని ప్రజలు పరిశుద్ధాత్మ దేవుడిని కొంతమట్టుకే అర్థం చేసుకోగలిగారు, మరింతగా ఎక్కువగా ఆయనను అర్థం చేసుకోలేకపోయారు. కనుక పాత నిబంధనలో పరిశుద్ధాత్మ దేవుడు కానొచ్చి కానరానట్టుగా లేక ఒక ప్రత్యేకమైనటువంటి కొత్త నిబంధనకు మించిన ప్రభావము లేక మహిమ అక్కడ కనిపించినట్టుగా అనిపించదు. కొత్త నిబంధనకు వచ్చేసరికి పరిశుద్ధాత్మ దేవుడి ప్రభావము చాలా ఎక్కువైనట్లుగా, చాలామంది మీదకి ఆయన ఒకేసారి దిగి వచ్చినట్లుగా, చాలా అద్భుతమైన పరిచర్య దేవుని సేవకులు పరిశుద్ధాత్మ సహాయంతో చేసినట్లుగా మనం చూస్తాం. ఈ క్రమంలో పాత నిబంధనలో కంటే కూడా కొత్త నిబంధనలో పరిశుద్ధాత్ముడు బలంగా పనిచేస్తున్నాడు అని మనకు అనిపిస్తుంది. అనిపించడం మాత్రమే కాదు, అది వాక్యం వాక్యానుసారమైన విషయమే, అది సత్యమే అని నేను నమ్ముతున్నాను. అంటే మనం ఇక్కడ రెండు విషయాలను ఆలోచించాలి. పాత నిబంధనలో కొత్త నిబంధనలో పరిశుద్ధాత్మ దేవుడు ఏమాత్రం తేడా లేకుండా, ఆయన వైపు నుంచి ఆలోచన చేసినప్పుడు ఏమాత్రం తేడా లేకుండా పాత నిబంధనలో చేయాలనుకున్నాడు, కొత్త నిబంధనలో చేయాలనుకుంటున్నాడు. కానీ పాత నిబంధనలో మనుషులు సరిగా సహకరించలేకపోయారు, ఆయనను అర్థం చేసుకోలేకపోయారు కనుక ఆయన బలంగా పనిచేయలేకపోయాడు. కొత్త నిబంధనకు వచ్చేసరికి మనుషులు పరిశుద్ధాత్మ దేవుడిని మరింత అర్థం చేసుకోగలిగారు కనుక ఆయనకు సహకరించి ఆయన చెప్పిన విధంగా ముందుకెళ్ళి దేవుని కొరకు బలమైన కార్యాలు చేశారు. కాబట్టి పాత నిబంధన కాలంలో కొత్త నిబంధన కాలంలో పరిశుద్ధాత్ముడిలో మార్పు లేదు. పరిశుద్ధాత్ముడు ఉద్దేశపూర్వకంగా అప్పుడు నేను చేయకూడదు అనుకున్నాను, ఇప్పుడు నేను చేయాలనుకుంటున్నాను అన్నది కాదు. అప్పుడు ఆయన చేయాలనుకున్న మనుషులకు అర్థం కాలేదు, మనుషులు సహకరించలేకపోయారు కనుక ఆయన చేయలేకపోయాడు. ఈరోజు కొత్త నిబంధనలో మనుషులు అర్థం చేసుకున్నారు కనుక, మనుషులు సహకరిస్తున్నారు కనుక ఆయన బలంగా పనిచేయగలుగుతున్నాడు. అంటే ఇక్కడ మనము అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడి కార్యాల గురించి ఒకే కోణంలో ఆలోచన చేస్తే మనకు పూర్తి విషయం అర్థం కాదు. మనుషుల వైపు నుంచి ఒక కోణం, పరిశుద్ధాత్మ దేవుడి వైపు నుంచి ఒక కోణం, ఈ రెండు కోణాల్లో మనం ఆలోచన చేసినప్పుడు ఆయన కార్యాలు అప్పుడు ఎందుకు ఎక్కువ జరగలేదు, ఇప్పుడు ఎందుకు ఎక్కువ జరుగుతున్నాయి, దానికి కారణం పరిశుద్ధాత్మ దేవుడా లేక మనుషుల్లో కలిగిన మార్పా అన్నది మనము ఆలోచన చేయవలసి ఉంటుంది. మొత్తానికైతే పరిశుద్ధాత్మ దేవుడు కార్యాలు మనుషులతో ముడిపడి ఉంటాయి కనుక మనుషుల కోణంలో చూసినప్పుడు అప్పుడు అంతగా జరగలేదు, ఇప్పుడు మరింతగా జరుగుతున్నాయి. ఇదే విషయాన్ని పరిశుద్ధాత్ముడి కోణంలో చూసినప్పుడు ఆయన అప్పుడు అదే రీతిగా ఉన్నాడు, ఇప్పుడు అదే రీతిగా ఉన్నాడు, ఆయనలో మార్పు లేదు. ఆయనకు తగిన వ్యక్తి ఎప్పుడు దొరికితే అప్పుడు ఆయన పని చేయగలడు. కాబట్టి ఈ కోణంలో పరిశుద్ధాత్మ దేవుడు మార్పు కలిగిన వాడుగా లేడు అన్నది నేను చెప్పే ప్రయత్నం చేశాను. అయితే పాత నిబంధన కాలంలో పరిశుద్ధాత్ముని పరిశుద్ధాత్మ దేవుడిని ప్రజలు ఎందుకు అర్థం చేసుకోలేకపోయారు? కొత్త నిబంధన కాలం వచ్చేసరికి పరిశుద్ధాత్మ దేవుడిని ప్రజలు ఎందుకు అర్థం చేసుకున్నారు?
అసలు పాత నిబంధనలో ప్రజలు పరిశుద్ధాత్మ దేవుడిని అంతగా అర్థం చేసుకోకపోవడానికి కారణం ఏంటి? కొత్త నిబంధనలో ఎందుకు ఆయనను అంతగా అర్థం చేసుకోగలిగారు అన్న విషయాన్ని మనం ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు ప్రభు యొక్క జననము, మరణము, పునరుత్థానము, ఈ విషయాలు మనుషుల్ని చాలా ప్రభావితం చేశాయి. ఈ మాటకు వస్తే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయంలో ఒక మాటను మనం గమనించుదాం. కొరింథీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఏడు నుంచి మనం గమనిస్తే, దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా బోధించుచున్నాము. ఈ జ్ఞానము మరుగై ఉండెను. జగదుత్పత్తికి ముందుగానే దీనిని దేవుడు మన మహిమ నిమిత్తము నియమించెను. అది లోకాధికారులలో ఎవనికినీ తెలియలేదు. అది వారికి తెలిసి ఉండినెడల మహిమా స్వరూపియగు ప్రభువును సిలువ వేయకపోయి ఉందురు. దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా ఉన్నది, అది వారికి తెలియలేదు. పాత నిబంధన కాలం నాటి ప్రజలకు ఆ దేవుని జ్ఞానం తెలియలేదు. కాబట్టి వారు మహిమా స్వరూపియగు ప్రభువును సిలువకు అప్పగించారు. ఒకవేళ దేవుని మహిమ లేక దేవుని జ్ఞానము, దేవుని గురించిన పూర్తి క్లారిటీ లేకపోతే, దేవుడి గురించినటువంటి అవగాహన కొంతవరకు కలిగిన ఉన్నట్లయితే వాళ్ళు ప్రభువును సిలువ వేసి ఉండేవారు కాదు. వారికి దేవుని జ్ఞానం అంటే తెలియదు కనుక వారు ప్రభువును సిలువ వేశారు. ఇదే విషయమై అపోస్తలుల కార్యములు రెండవ అధ్యాయాన్ని మనం గమనిస్తే, అపోస్తలుల కార్యములు రెండవ అధ్యాయం, అపోస్తలుల కార్యములు రెండవ అధ్యాయము ముప్పై ఆరో వచనం నుంచి మనం చదివితే, ఇక్కడ పేతురు పరిశుద్ధాత్మతో నిండినవాడై దేవుని వాక్యాన్ని బోధిస్తున్నాడు అని మనకు తెలుసు. ఆయన మాట్లాడుతూ ఏమంటున్నాడంటే ముప్పై ఆరో వచనంలో, మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. ఏమంటున్నాడంటే, మీరు యేసుక్రీస్తు ప్రభువును సిలువేసి చంపేశారు. ఆయన ఎవరంటే దేవుడు ఆయనను ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. మీరు సిలువేసి చంపింది ఎవరినంటే క్రీస్తును, ప్రభువును. ఇది ఇశ్రాయేలు వంశమంతా రూఢిగా తెలుసుకోవాలి అని చెప్పారు. ఎప్పుడైతే అక్కడ ఉన్నవారు ఇశ్రాయేలు ప్రజలు ఈ మాటలు విన్నారో, వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడిగారు.
కొరింథీ మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ ఏడు ఎనిమిది వచనాల్లోనేమో దేవుని జ్ఞానము వారికి తెలియక ప్రభువును సిలువేశారు. ఇక్కడ అపొస్తలుల కార్యములు రెండవ అధ్యాయము ముప్పై ఆరు ముప్పై ఎనిమిది వచనాలను గమనిస్తే ఇక్కడేమో దేవుడి గురించిన విషయము తెలిసిపోయింది. ఏం తెలిసిపోయిందంటే, దేవుడు ఎవరినైతే ప్రభువుగా క్రీస్తుగా నియమించాడో ఆయనను మేము సిలువేసి చంపేశాం. ఇది చాలా ఘోరమైన పాపము కదా. దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించినటువంటి ఆ మహిమా స్వరూపి యొక్క ప్రభువును మేము సిలువేశాము అన్నది వాళ్ళకు అర్థమైంది. వాళ్ళకు అర్థం కాగానే వాళ్ళు హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేయాలి, మేము ఎంత ఘోర పాపం చేశాము, మేము చేసింది తప్పు అన్న గ్రహింపుకు వాళ్ళు వచ్చారు. మేమేమి చేయాలని పేతురును కడమాపోస్తులను వారు అడిగినప్పుడు పేతురు ఏం మాట్లాడాడంటే ముప్పై ఎనిమిదో వచనంలో, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి. మీరేం చేయాలంటే మీ మనసు మార్చుకోండి, యేసుక్రీస్తు నామములో బాప్టిజం పొందండి పాప క్షమాపణ నిమిత్తము, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు. దేవునికి మహిమ. అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరమును పొందుతారు. యేసుక్రీస్తు ప్రభు యొక్క జననము, మరణము, పునరుత్థానమును గురించిన అవగాహన ఎవరికైతే కలిగిందో, ఎప్పుడైతే కలిగిందో అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వారికి వరముగా ఇవ్వబడ్డాడు. ఈ మాటను మనం పాత నిబంధనలో చూడలేం. అందరికీ అందరిలో ప్రవేశించి అందరి ద్వారా పనిచేయాలని పరిశుద్ధాత్మ దేవుడు ఆశించినప్పటికీ కూడా మనుషులు పరిశుద్ధాత్మను స్వీకరించే విషయంలో, పరిశుద్ధాత్ముడి ద్వారా పనిచేసే విషయంలో అటు ఇటుగా ఉన్నారు. కాబట్టి పాత నిబంధనలో ఆయన అంత ప్రభావంగా పనిచేయలేకపోయాడు. కొత్త నిబంధనకు వచ్చేసరికి యేసుక్రీస్తు ప్రభు యొక్క జననము, మరణము, పునరుత్థానము ఈ విషయాలని ప్రజలు చూసినప్పుడు, ఈ విషయాల ద్వారా ప్రజలు దేవుని ప్రేమను గ్రహించినప్పుడు వారెంతటి ఘోర పాపములో ఉన్నారో, వారు ఎవరిని సిలివేశారో, ఆ క్రీస్తు ఆ ప్రభువు ఎవరి కోసము చంపబడ్డాడో ఈ విషయాలు వారికి అర్థమైనప్పుడు వారు నొచ్చుకొని మేమేమి చేయాలని అడిగారు. దానికి పేతురు చెప్తున్నాడు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందుడి. ఎప్పుడైతే మీరు అలాగా యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణ పునరుద్ధానాలను విశ్వసిస్తారో, మేము ఆయన మరణ పునరుద్ధానాలను విశ్వసించాము అనడానికి గుర్తుగా మీరు బాప్టిజం పొందుతారో, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరం పొందుతారు. అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరం పొంది పరిశుద్ధాత్ముడితో కలిసి పనిచేయగలుగుతారు అన్నది మనం ఇక్కడ గమనిస్తున్నాం. అయితే ప్రజల లోపల, మనుషుల లోపల దేవుని ప్రేమ మరింతగా యేసుక్రీస్తు ప్రభు మరణ పునరుద్ధానాల ద్వారా అర్థం కావడం మూలంగా పరిశుద్ధాత్మ దేవుడికి మరింత అవకాశం ఇచ్చి బలమైన కార్యాలు చేయడానికి వారు సిద్ధంగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఈ కారణం చేత పాత నిబంధనలో కంటే కూడా కొత్త నిబంధనలో పరిశుద్ధాత్ముడు ప్రజలకు మరింత దగ్గరయ్యాడు. అందుకనే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో నేను తండ్రి దగ్గరికి వెళ్తున్నాను, నేను తండ్రిని వేడుకుంటాను, మీ యొద్దకు పరిశుద్ధాత్మను పంపిస్తాను, లేక తండ్రి పంపుతాడు అన్న క్రమంలో మాట్లాడుతూ పరిశుద్ధాత్ముడు ప్రత్యేకంగా ఇప్పుడే వస్తున్నాడేమో, ఇంతకుముందు అసలు పరిశుద్ధాత్ముడు ఎప్పుడు రాలేదేమో, ఎప్పుడు ఈ భూమి మీద పరిశుద్ధాత్ముడు పనిచేయలేదేమో అన్నట్టు అనిపిస్తుంది మనకు అక్కడ. కానీ అది వాస్తవం కాదు. వాస్తవం ఏంటంటే మనుషులని పరిశుద్ధాత్మ దేవుడు సంధించే క్రమంలో మార్పు వచ్చింది. పాత నిబంధనలో పరిశుద్ధాత్మ దేవుడు మనుషులకు దేవుని సంగతులు ఎన్నో చెప్పే ప్రయత్నం చేశాడు, కానీ వారు దాన్ని గ్రహించలేకపోయారు. కొందరు కొంత మట్టుకే గ్రహించగలిగారు. యేసుక్రీస్తు మరణ పునరుద్ధానాల ద్వారా వాళ్ళ హృదయాలు తెరవబడ్డాయి, దేవుని ప్రేమను గ్రహించారు. ఇప్పుడు పరిశుద్ధాత్మను మరింతగా అర్థం చేసుకోవడానికి అవకాశం ఏర్పడింది కనుక గతంలో పరిశుద్ధాత్మ దేవుడు మనుషుల్ని సంధించేటువంటి దానికంటే కూడా ఇప్పుడు యేసుక్రీస్తు మరణ పునరుద్ధాలను ఆధారం చేసుకొని మనుషుల్ని సంధించడానికి ప్రత్యేకమైన రీతిలో లేక ప్రత్యేకమైన ఒక కోణంలో, ఒక దృక్పథంలో మనుషుల్ని సంధించడానికి అవకాశం ఏర్పడింది. కాబట్టి ప్రత్యేకంగా ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు రాబోతున్నాడు, నేను పంపిస్తాను, ఆయన వస్తాడు అని యేసుక్రీస్తు ప్రభు చెప్పినట్లుగా మనం చూస్తాం. అది ఇక్కడ నా ఆలోచన, దేవుడు నాకు ఇచ్చిన తలంపు, నా భావన ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడు ప్రజల్లోనికి వచ్చే క్రమంలో, ప్రజల్ని సంధించే క్రమంలో ప్రజలు ఆయనకు అవకాశం ఇచ్చిన దాన్ని బట్టి ప్రజలు దేవుని కొరకు పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా పనిచేయగలిగారు. పాత నిబంధనలో అవకాశము కొత్త నిబంధనలో కంటే తక్కువగా ఉంది వాళ్ళు అర్థం చేసుకున్న రీతి కనుక అక్కడ తక్కువగా మన దేవుని కార్యాలు జరిగాయని అనుకోవచ్చు. అయితే ఒక్క విషయం మనం ఇక్కడ గమనిస్తే, పరిశుద్ధాత్మ దేవుడు పాత నిబంధనలో ఒకటి రీతిగా ఉన్నాడు, కొత్త నిబంధనలో ఒకటి రీతిగా ఉన్నాడు. మనము సూక్ష్మంగా గమనిస్తే కొత్త నిబంధనలో జరిగిన ప్రతిదానికి మూలం పాత నిబంధనలోనే ఉంది. పాత నిబంధనలో లేని విధంగా కొత్తగా కొత్త నిబంధనలో ఏమి లేదు. ఈ రెండు కోణాలని మనం సమపాలలో అర్థం చేసుకుంటే పరిశుద్ధాత్ముడి గురించి మనకు మరింత అవగాహన కలుగుతుంది.